నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో భద్రకాళి పీఠాధీశ్వరి సింధు మాత ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
మంత్ర దీక్షల్లో గోప్యత అవసరం అంటారు కదా అండి. అంటే ఆ అనుభవాలు కానీ ఆ ఎక్స్పీరియన్స్ కానీ ఎవరికి చెప్పకూడదు అని కొంతమంది అంటారు. చెప్పొచ్చు, షేర్ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు అని ఇంకొంతమంది అంటారు. అసలు గోప్యత ఉండాలా, లేకపోతే చెప్పడం వల్ల పర్వాలేదు అంటారా, లేకపోతే చెప్పడం వల్ల వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ అంటారా?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సహజంగా అమ్మ సాధకులు, సిద్ధులు అని రెండు విధ రెండు విధాలుగా ఉంటారు. అంటే ఆల్రెడీ సాధనలో ఉన్న వాళ్ళకి గోప్యత అనేది అవసరం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఒక మొక్క భూమిలో వేసి ఎదుగుతుంది అనుకుందాం. ఆ మొక్కకి ప్రొటెక్షన్ అవసరం.
అవునండి.
ఎందుకంటే ఎవరైనా తొక్కేయచ్చు, ఆవులు మేసేయచ్చు, ఏదైనా జంతువులు అడ్డుపడచ్చు, పిల్లలు పాడు చేయొచ్చు ఆ మొక్కని. కాబట్టి చుట్టూ కంచె అనేది వేస్తారు. ఆ మొక్క ఎక్కడుందో కూడా చెప్పరు. ఎందుకంటే దాని రక్షణ కొరకు గోప్యత అనేది అవసరం. అదొక మహావృక్షం అయిపోయింది అనుకుందాం. ఆ రక్షణ అవసరం లేదు కదా. ఆ చెట్టే ఎంతో మందికి రక్షణ అనేది ఇస్తుంది.
అదే పది మందికి నీడనిస్తుందండి.
ఆ అదే పది మందికి నీడనిస్తుంది. కాబట్టి ఒక మహావృక్షానికి గోప్యత అనేది అవసరం లేదు. ఇప్పుడు మనం చరిత్రను తీసుకున్నట్లయితే విశిష్ట అద్వైతాన్ని తీసుకున్నటువంటి రామానుజాచార్యులు గురువు దగ్గర నుంచి మంత్రదీక్ష స్వీకరించి బయటకు వచ్చి గట్టిగా చెప్పారనమాట అష్టాక్షరి మంత్రాన్ని అందరికీ వినపడేటట్టు. ఎందుకంటే ఆయన అష్టాక్షరి మంత్రం పొందడం కోసం అనేక అష్ట కష్టాలు పడ్డారు. కష్టాలు పడి గురువు చనిపోయేటప్పుడు చివరి క్షణంలో చెప్పి చనిపోతారనమాట ఆయన. అప్పుడు ఆయన నాకు నేను ఒక మంత్రం పొందడానికి ఇన్ని కష్టాలు పడ్డాను కదా, ఇంకెవరు ఇన్ని కష్టాలు పడకూడదు, అందరూ ఉన్నత స్థితికి వెళ్ళిపోవాలనే మంచి మనసుతో ఆతృతగా మ మంత్రం వినిన వెంటనే వచ్చి బయటకు వచ్చి అందరిలో ప్రకటించేశారు. అప్పుడు అక్కడ ఆయన శిష్యుల్లో ఒక శిష్యుడు వచ్చి, నువ్వు నరకానికి పోతావు, ఎంతో గొప్పదైనటువంటి అష్టాక్షరి మంత్రాన్ని ఇలా పబ్లిక్గా అందరికీ చెప్తావా, ఎవరు పడితే వాళ్ళందరూ వినేశారు, నరకానికి పోతావు అని అంటారనమాట రామానుజాచార్యులు వారు. అప్పుడు ఆయన అంటారు, ఓకే నేను నరకానికి పోతే పర్లేదు, అందరికైతే స్వర్గం దొరుకుతుంది కదా అంటారు.
ఓ
కాబట్టి అందరి మేలు కోసం, అందరి బాగు కోసం అనుభవాలు కానీ మంత్రాన్ని కానీ ఇచ్చేవాళ్ళు చాలా గొప్ప వాళ్ళే అవుతారు. ఆయన ఈరోజు శ్రీ వైష్ణవులకి మార్గదర్శకుడు అయ్యారనమాట. శ్రీ వైష్ణవులకే కాదు, ప్రపంచానికి విశిష్టద్వైతాన్ని అందించి అష్టాక్షరి మంత్ర మహిమ మహిమని, నారాయణ మంత్ర మహిమని తెలియజేసినటువంటి గొప్ప పెద్ద ఆయన్ని మనం ఫాలో అవ్వచ్చు.
అవునండి.
ఎందుకంటే ఒకరి మంచి కోసం ఇచ్చేటటువంటి మంత్రం అనేది చాలా గొప్పది. తర్వాత ఏంటంటే మన వేదాలు. మన వేదాలు అంటే ఏంటి? ఎంతో మంది గురువుల ఎక్స్పీరియన్స్లు అవి.
అనుభవాలు.
అవునండి.
శృతి స్మృతి అంటారు. శృతి అంటే ఏంటి? వినపడింది. అంటే ఎక్కడి నుంచి వినపడింది?
హ్మ్.
భగవంతుడి నుంచి వినపడింది అని అర్థం. అంటే సాధనలో బాగా ఉత్కృష్టమైన స్థితికి మన యోగులు వెళ్ళినప్పుడు వాళ్ళ తపశ్శక్తి ప్రభావం చేత వాళ్ళు విన్నారు వేదమంత్రాలు.
హ్మ్. హ్మ్.
విన్నప్పుడు తాళపత్ర గ్రంథాల మీద రచించి అనుశ్రవం అంటే గురువు నుంచి శిష్యుడికి అన్నమాట వచ్చాయి వాళ్ళకి మంత్రాలు.
హ్మ్.
వేదాలన్నీ ఏంటి? కొన్ని గురువు కొంతమంది గురువుల యొక్క ఎక్స్పీరియన్స్లు, యోగులు యోగిని యోగినీల యొక్క ఎక్స్పీరియన్స్లు. వేదాలేం ఒక్కరే రాయలా, కొన్ని వందల మంది గురువుల యొక్క ఎక్స్పీరియన్స్లు అవి. మరి ఎక్స్పీరియన్స్ పక్కన వాళ్ళకి చెప్పకూడదు అంటే ఈరోజు ఎంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చేది?
అవునండి.
మన గురువులు పండితులు బాగా ఆలోచించి బ్రాహ్మణులకి కొన్న ఒక ఒకానొక సమయంలో బ్రాహ్మణులకు మాత్రమే వేద అధ్యయనం చేసేటటువంటి ఇది ఉంది కాబట్టి తంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు, పూజలు అన్నీ ప్రపంచానికి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరికి సంబంధించిన పూజలు వాళ్ళకి. మరి మేమేం చెప్పము, గోప్యత పాటించుకోవాలి, మా ఎక్స్పీరియన్స్లు చెప్పకూడదు అనుకుంటే మనం చిన్న స్థాయిలో ఉన్నాం అనుకోండి సాధనలో, జాగ్రత్త కోసం గోప్యత పాటించిన ఆయన అంటారు.
హ్మ్.
మరి లోక కళ్యాణం గురించి ఆలోచించేటటువంటి వ్యక్తి, ప్రపంచాన్ని ఉద్ధరించాలి అని ఆలోచించేటటువంటి వ్యక్తి గోప్యత పాటించకూడదు కదా.
హ్మ్.
మరి మన మహర్షులు, సప్త ఋషులు, వేదాలు అధ్యయనం చేసిన వాళ్ళు కావచ్చు, వేదాలు కనుగొన్న వాళ్ళు కావచ్చు, భగవంతుడి నుంచి ఈరోజు మా జ్ఞానాన్నంతా మనకు అందించారు కాబట్టి ఈరోజు మనం ఇంత శ్రేష్టంగా పూజలు చేసుకుంటున్నాం హ్యాపీగా. కాబట్టి మహావృక్షాలకు గోప్యత అవసరం లేదు, చిన్న చిన్న సాధకులకి గోప్యత అవసరమే.
హ్మ్. అమ్మ, ఈ మధ్య మీరు ఒక ఇంటర్వ్యూలో మీ భర్తని కాలభైరవునిగా చెప్పారు.
హ్మ్.
అంటే చాలా మంది అడిగేది ఏంటంటే భర్తని భగవంతుతో పోలుస్తారా?
హ్మ్.
భగవంతుడు వేరు, భర్త వేరు కదా! భర్తని భగవంతునితో మీరు ఎలా పోల్చేస్తారు అని చాలా మంది డౌట్స్ అడిగారు. సో దాని గురించి ఈ ప్రశ్న.
సర్వసాధారణంగా స్త్రీని దేవతగా పూజించే ఆచారం ప్రపంచంలో ఎక్కడుంది?
మన హిందూ సనాతన ధర్మంలోనే.
హిందూ సనాతన సంస్కృతి సాంప్రదాయంలో మాత్రమే స్త్రీని దేవతగా పూజిస్తారు, చాలా గొప్పగా చూస్తారు.
అవునండి. అవును.
అదే అదర్ కంట్రీస్ లో అనుకోండి, ఆడవాళ్ళని జస్ట్ పిల్లల్ని కనే మిషన్ లాగా వాడతారు అనమాట.
అవునమ్మా. హ్మ్. ఒక ఆట బొమ్మలాగే చూస్తారని చెప్పొచ్చు.
ఒక బొమ్మను ఎలా వాడతారో అలా వాడతారు.
అవును. అవునమ్మా.
స్త్రీని దేవతగా చూసే ఆచారం కేవలం మన హిందూ సనాతన సాంప్రదాయంలోనే ఉంది. సరే, ఈ సాంప్రదాయం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అంటే కౌళాచారం, కులాచారం.
హ్మ్. హ్మ్.
కులాచారంలో ఏంటంటే స్త్రీనే ప్రత్యక్షమైన దేవత అంటారు ఆగమాలల్లో.
హ్మ్.
మామూలుగా శాక్తేయ సాంప్రదాయంలో శక్తిని ఆరాధించాలి అనుకోండి, తాను శక్తిగా మారి శక్తిని ఆరాధించాల్సి ఉంటుంది.
హ్మ్.
చాలా మంది పూజలు ఎక్కువ చేస్తే కాషాయం కట్టాలి కదా అనే మైండ్ సెట్లో ఉంటారు.
హ్మ్.
కౌళాచారం ఏం చెప్తుందంటే, శాక్తేయం ఏందని చెప్తుందంటే, నువ్వు అమ్మవారికి పూజ చేయాలి అంటే ఫస్ట్ నువ్వు అమ్మవారిలాగా మారాలి. అంటే ఆమెకు నచ్చినట్టు చీర కట్టుకోవాలి.
హ్మ్.
పంచమాంగళ్యాలు అంటారు.
హ్మ్.
అంటే పెళ్ళైన స్త్రీ ధరించాల్సిన పంచమాంగళ్యాలు మనం ధరించాలి.
ధరించాల్సి. హ్మ్.
తర్వాత పెళ్లి కాని వాళ్ళు అనుకుందాం, చక్కగా సాంప్రదాయపరమైనటువంటి వస్త్రాలను ధరించాలి. అమ్మవారికి చాలా ఇష్టం ఆడవాళ్ళు బాగా నిండుగా గాజులు వేసుకొని, బొట్టు పెట్టుకొని, కాటుక ధరించి హ్యాపీగా నవ్వుతూ పూజ చేస్తే అమ్మవారు చాలా సాటిస్ఫై అవుతుంది.
హ్మ్. హ్మ్.
పూజలు చేసే వాళ్ళందరూ కాషాయం కట్టుకోవాలని ఎక్కడా రూల్ లేదు.
అవునండి.
అమ్మవారికి పూజ చేసే వాళ్ళు హ్యాపీగా పట్టు చీరలు కట్టుకోవచ్చు.
హ్మ్.
శ్రీ మహాలక్ష్మి పూజ ఎలా చేస్తామమ్మా?
హ్మ్.
ఎలా పడితే అలా కూర్చుంటే అమ్మవారు వస్తుందా?
లేదండి.
పసుపు రాసుకొని, గంధము, తర్వాత అమ్మవారికి నచ్చినటువంటి సుగంధ ద్రవ్యాలు, తీపి వస్తువులు అన్ని వాడుతూ లక్ష్మీ పూజ చేయాలని ఉంది. కాబట్టి సన్యాసం తీసుకున్న వాళ్ళు లాగా మనమేం మారిపోవాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే అమ్మవారిని ఆరాధించుకోవాలంటే ఫస్ట్ మనం అమ్మవారిలాగా మారాలి. అమ్మవారిని ఇంప్రెస్ చేసుకోవాలి కదా.
హ్మ్.
మనం కూడా చక్కగా చీర కట్టుకొని, పట్టు చీరలు కట్టుకొని, అలంకరించుకొని కూర్చొని పూజ చేసుకుంటే అమ్మవారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి భర్తని భగవంతుడిగా పూజించే ఆచారం ఎక్కడుంది అంటే మన సనాతన సాంప్రదాయంలోనే ఉంది.
హ్మ్.
ఏ ఇప్పుడు ఆడవాళ్ళని మాత్రమే దేవతగా పూజించాలా, మగవాళ్ళని కూడా దేవుడుగా పూజించాలి అని ఉంది.
దేవత. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మన పెళ్ళిళ్ళు తీసుకున్నప్పుడు మామ కన్యాదానం చేసేటప్పుడు ఏం చేస్తారు?
అల్లుడు కాళ్ళు కడుగుతారు కదా అండి.
అల్లు అల్లుడి కాళ్ళు కడుగుతారు.
హ్మ్.
ఎందుకు? మహావిష్ణు స్వరూపమైన నీకు మహాలక్ష్మి స్వరూపమైన నా కూతుర్ని దానం ఇస్తున్నాను కన్యాదానం అని.
అవును. హ్మ్. నా కూతుర్ని ఇస్తున్నాను. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, మహావిష్ణు అయిపోతారా?
హ్మ్.
కాదు కదా.
కాదండి. హ్మ్.
భావన మహావిష్ణు స్వరూపంలో భావించుకొని కన్యాదానం చేసినట్లు భావిస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన సనాతన సాంప్రదాయంలో కన్యా పూజ ఉంది, సువాసిని పూజ ఉంది.
హ్మ్. అవునండి.
అంటే ఇప్పుడు మనం దుర్గా నవరాత్రులు చేసుకుంటాం, లలిత ఆరాధన చేసుకుంటాం, సువాసిని స్త్రీలను పిలుస్తాం, వాళ్ళ కాళ్ళు కడుగుతాం, పసుపు కుంకుమ ఇస్తాం.
హ్మ్.
అంత మాత్రాన ఆమె పరాశక్తి అయిపోతుందా? కానీ అనుకోవాలి, ఆమె పరాశక్తి రూపంగా భావించి మనం అక్కడ అమ్మవారి ఆవాహనై సంతృప్తి పడుతుందని భావించి మనము వాళ్ళకి ఆ పూజ చేస్తాం, అమ్మవారు సంతోషపడాలని.
ఆ భావన. హ్మ్.
మరి స్త్రీలను పూజించే ఆచారం ఎక్కడుంది? హిందూ సనాతన సంస్కృతిలో ఉంది.
అవునండి.
పతియే ప్రత్యక్ష దైవం అంటారు.
హ్మ్.
అంటే ప్రతియే ప్రత్యక్ష దైవం అనే ఆచారం ఎక్కడుంది?
మన సంప్రదాయంలోనే ఉంది.
మన సంప్రదాయంలోనే ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనం దత్తాత్రేయ చరిత్రను తీసుకున్నట్లయితే ఒక స్త్రీ వచ్చి దత్తాత్రేయుని ఉపదేశం అడుగుతుంది.
హ్మ్.
ఆయన చెప్తాడు, ఎందుకమ్మా ప్రశాంతంగా నీ భర్తనికి సేవ చేసుకో, నీ పిల్లల్ని నువ్వు చూసుకో, నీకెందుకు మంత్రదీక్ష, నీ పాతివ్రత్య మహిమ వల్లే నువ్వు చాలా ఉన్నత స్థాయికి వెళ్తావు అంటే ఆమె వదలలేదు అనమాట.
అవునండి. హ్మ్. హ్మ్.
తర్వాత చెప్తారు, పతియే ప్రత్యక్ష దైవం, నీ భర్తకు నువ్వు బాగా చక్కగా అన్ని ఉపచారాలు చేసుకుంటే చాలు, నువ్వు చాలా ఉన్నత స్థితికి వెళ్ళినట్టే అని. ఇప్పుడు సతీ సావిత్రి ఉంది, ఆమె ఏం ఆమె ఏమి మంత్ర జపం చేయలా, ఆమె యొక్క పాతివ్రత్య మహిమ వల్ల ఆమె యముణ్ణి కూడా అడ్డుకోగలిగిందనమాట.
హ్మ్.
కాబట్టి పతిని ప్రత్యక్ష దైవంగా కొలిచే ఆచారం కౌళాచారంలో ఉంటుంది. కౌళ మార్గంలో దీక్షలు చేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కౌళ మార్గంలో దీక్ష చేసే వాళ్ళు ఏంటంటే భర్తని భగవంతుడిగా చూస్తారు, భార్యని శక్తిగా చూస్తారన్నమాట. అంటే భర్త వచ్చి స్వామివారి ఉపదేశం తీసుకొని ఉంటారు, భార్య అమ్మవారి ఉపదేశం తీసుకొని ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ప్రత్యక్షంగా ఉన్నటువంటి స్త్రీయే ఆయనకి శక్తి అవుతుంది, ప్రత్యక్షంగా ఉన్నటువంటి పురుషుడే మన మనం క్యాలిక్యులేట్ చేయలేం. కాబట్టి భర్తని కాలభైరవ స్వరూపంలో చూడడంలో ఏం తప్పులేదు, తప్పే ఉంది, అది మన సనాతన సంస్కృతిలో ఉన్నదే కదా.
హ్మ్. సో, అయితే మంత్రదీక్షలతో ఎవరు కొంతమంది గోప్యత తీసుకోవాలి. కానీ లోక కళ్యాణార్థం చేసే మంత్రదీక్షల్లో గోప్యత అవసరం లేదు అని చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.